వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని సాయిపూర్లో తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం నాడు నిర్వహించిన శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకల సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంతో రమణీయంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ వేడుకలను తిలకించేందుకు ప్రజలు, భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. ఈ కళ్యాణ వేడుకల్లో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి స్వాముల వారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు రత్నమాల, నీరజ, ప్రభాకర్ గౌడ్, బంటు వేణు మరియు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, అన్న, వెనక్కి జరగా అన్న. అన్న, వెనక్కి రా అన్న.
సాయిపూర్ కాలనీ యందు ఈరోజు శ్రీరామనవమి కళ్యాణము అంగరంగ వైభవంగా కాలనీ వాసులు, పెద్దలు, మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి గారు, రత్నమాల గారు, మాజీ కౌన్సిలర్లు నీరజ కానీ, రత్నమాల కానీ, హబీబ్లాలా గారు కానీ, నరసింహ కానీ, గౌరవ వచ్చినటువంటి కాలనీ పెద్దలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి అంటే ఒక ప్రత్యేకత ఉన్నది. శ్రీరాముడు పుట్టినరోజు, పెళ్లి రోజు కూడా. ఈరోజు తాండూరు నియోజకవర్గంలో మొట్టమొదటగా ఇప్పుడే చుట్టుపల్లిలో 11 గంటల 46 నిమిషాలకు కరెక్ట్ టైంకు భద్రాచలంలో ఏ టైంకి అయితే కళ్యాణం అవుతుందో అదే టైంకు కళ్యాణం జరగడం ఒక మంచి తాండూరు నియోజకవర్గం కాకుండా దాదాపు ఒక 50-60 వేల మంది చుట్టుముట్టు వికారాబాద్ నియోజకవర్గ కాన్స్టిట్యూన్సీ, వికారాబాద్ జిల్లా నుంచి కూడా వచ్చి శ్రీరామ దర్శించుకొని ఆ కళ్యాణాన్ని ఆశీర్వదించి కల్లారా చూసి రామ లక్ష్మణుడి జానకి ఆశీస్సులు పొంది అందరూ బాగుండాలా, తాండూరు నియోజకవర్గ ప్రజలు బాగుండాలా, యావత్ తెలంగాణ బాగుండాలా అని శ్రీరాములు వారిని కూడా వేడుకోవడం జరిగింది. మంచి వర్షాలు పడి, మంచి పాడి పంటలు పడి, మంచి పంటలు పండి రైతులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలా, భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి రాముల వారిని కోరుకోవడం జరిగింది. ప్రతి తాండూరు నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. Thank you.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడు జన్మించిన రోజు. అందుకే ఈరోజు మన భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా శ్రీరామ కళ్యాణ ఉత్సవాలు జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. ముఖ్యంగా మా షాయిపూర్ కాలనీలో మా షాయిపూర్ ప్రాంత ప్రజలు అందరం కలిసి రంగరంగ వైభవంగా కళ్యాణం జరుపుకోవడం జరిగింది. తాండూరులో చుట్టుపక్కల ప్రజలకు అందరు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు షాయిపూర్లో రైతులు కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం వల్ల ఈసారి కూడా రైతులు అందరు కూడా మంచి పంటలు పండాలని, వ్యవసాయదారులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీరాముని కోరుకుంటూ జై శ్రీరామ్. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మొదటగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు తాండూరు పట్టణంలోని సాయిపూర్లో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు జరపడం జరిగింది. ఈ శ్రీరామనవమి వేడుకలు జరపడమే కాకుండా ఆ శ్రీ భగవంతునికి మా సాయిపూర్ ప్రజలకు కానివ్వండి, తాండూరు ప్రజలకు కానివ్వండి మంచి ఆశీర్వాదం ఇచ్చి పాడి పంట చల్లంగా చూడాలని ఆ భగవంతునికి వేడుకుంటున్నాము. ఈరోజు అధిక సంఖ్యలో సాయిపూర్ ప్రజలు, చుట్టుపక్కల కాలనీ వాసులందరూ పాల్గొని శ్రీరామనవమి వేడుకలు కన్నులారా చూడడం జరిగింది. అందరికీ ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ తాండూరు ప్రజలకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
Okay sir, పంపుతారు. అన్న అన్న వెనక్కి జరగా అన్న. అన్న హాయ్ అన్న, వెనక్కి రా అన్న. ఒక వేసుకోండి సార్. అన్న అక్క కొంచెం ఇటు జరుగు. ఏ చోటు.